రాజకీయ సంక్షోభంలో కూరుకుపోయినటువంటి నేపాల్ పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది. ప్రస్తుతానికైతే ఎక్కడెవరూ పరిపాలించడం లేదు. అక్కడ ప్రధాని పీకే శర్మ ఓలైతే ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఎక్కడ దాక్కున్నాడో అర్థం కాలేదు. బయటికి వెళ్ళిపోయాడని కొంతమంది అంటున్నారు. బయటికి వెళ్ళడానికి లేకుండా విమానాశ్రయం మీద కూడా దాడి చేయడంతో ఎక్కడికక్కడ విమానాలు రాకపోకలు కూడా ఆగిపోవడం వల్ల అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని కొంతమంది అంటున్నారు, దేశం దాటి వెళ్ళిపోయాడని కొంతమంది అంటున్నారు. ఇప్పటికే అక్కడ మాజీ ప్రధాని యొక్క భార్యని రాజ్యలక్ష్మి గారిని కొట్టేయడం, ఆయన ఇంటిని ధ్వంసం చేయడం, కాల్ చేయడం అన్నీ జరిగాయి. ఆవిడ కూడా చనిపోయారు. అలాగే మరొక మాజీ ప్రధాని యొక్క భార్య కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రధాని మోదీ గారు పిలుపునిచ్చారు. యువతకి జరిగినటువంటి నష్టం తీర్చలేనిది. 22 మంది చనిపోవడం అనేది హృదయ విదారకమైనటువంటి సంఘటనే. కానీ శాంతియుతంగా ఏదైనా సరే సాధించుకోవాలంటూ ఎక్స్లో ఆయన అయితే పోస్ట్ పెట్టారు. నా నేపాలి సోదరి సోదరిమణులకు నేను చెబుతున్నది అదే, ఏదైనా శాంతంగా మీరు పరిష్కరించుకోండి. పొరుగు దేశమైనటువంటి నేపాల్లో శాంతి సౌభ్రాతృత్వం మళ్ళీ వెల్లివిరియాలని నేను కోరుకుంటున్నాను. ఏదైనా సరే కావాలనుకుంటే భారత సహాయం చేస్తుందంటూ ఎక్స్లోనైతే మోదీ స్పందించారు. ఇక యువత అయితే అక్కడ పూర్తిగా అన్ని దోచేసుకున్నారు. షాపుల్లో, కిరాణా షాపులు, సూపర్ మార్కెట్లు ఏమి లేవు, అన్ని దోచేసుకుంటున్నారు అక్కడ. మొత్తం గత 2-3 రోజులుగా పరిపాలన పూర్తిగా ఆగిపోయింది, స్తంభించుకుపోయింది. ప్రస్తుతానికైతే సైన్యం అయితే స్వాధీనం చేసుకుంది, కానీ ప్రభుత్వాన్ని కర్ఫ్యూ విధించింది, కానీ పూర్తిగా కంట్రోల్లోకి తేవలేకపోతుంది. సైన్యం కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతుంది.